నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కు స్వాగతం. సీనియర్ శాసనసభ్యులు మహిళలైన మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఖండించారు. నిండు సభలో అలా మాట్లాడడం సమంజసం కాదని ఆక్షేపణీయమన్నారు. వనపర్తిలో మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి వ్యవహార శైలిపై ఆయన అనేక ప్రశ్నలు గుప్పించారు. ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు వెనక చూసుకొని మాట్లాడాలని, ఆ మాటపైన నిలబడలేనప్పుడు మాట్లాడి వృధా అని అన్నారు. కొడంగల్లో రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసిన నాడు ఓడిపోతే తిరిగి తాను ఎన్నికల్లో పోటీ చేయనని ప్రగల్భాలు పలికాడని, మరో నాలుగు నెలల్లోగా మల్కాజిగిరి స్థానం నుండి ఎంపీగా పోటీ చేశారన్నారు. అలాగే ఎన్నికలలో ఇచ్చిన ఆరు వాగ్దానాలను అమలు చేయాలంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకునే శక్తి లేని రేవంత్ రెడ్డి అమలు చేయడం లేదన్నారు.
ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుతూ ఉంటే ఆటో యూనియన్లలో ముట్టడి, అంగన్వాడీల ముట్టడి, ఆశా వర్కర్ల ముట్టడి, ఆరోగ్య కార్యకర్తల ముట్టడి, నిరుద్యోగులు మొత్తం పెద్ద ఎత్తున వాళ్ళ అలజడి ఉద్యమాలు, రైతులు సరే సరే మీరు ఇస్తా అని ఇయ్యాలడికి గతి లేనటువంటి పెన్షన్దారులు, మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నటువంటి వాళ్ళ సంగతి, కళ్యాణ లక్ష్మి పాతదే దిక్కులేదు తులమ్మ గారు ఇస్తామన్న సంగతి, వీటన్నిటి కోసం జనం రోడ్ల మీద ఉన్నారు కదా. ఎలా మీ పాలన చక్కగా ఉంటే చాలా అద్భుతంగా పాలన సాగుతుంది అంటే మరి ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? ఆ రోజు చట్టబద్ధంగా కాంగ్రెస్ పార్టీ చీలిక వర్గం విలీనమైంది బీఆర్ఎస్లో. ఒక టర్మ్ కాలం గడిచిపోయింది, దానికి ప్రజామోదం ఉంది. మళ్ళీ వాళ్ళు ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. సునీతా లక్ష్మారెడ్డి గారు కానీ అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు కానీ ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. నీ బొమ్మ మీద పెట్టిన అభ్యర్థుల మీద గెలిచే వచ్చినారు వాళ్ళు. మరి వాళ్ళని అలా గతానికి సంబంధించిన అంశం మీద మీరు పార్టీ మారినని చెప్పి వాళ్ళ తేలిక చేసి ఇట్లా మాట్లాడతాం. మహిళా శాసనసభ్యురాళ్ళని పట్టుకొని, మాజీ మంత్రులను పట్టుకొని ఏ మొహం పెట్టుకొని అవతల పార్టీలు ఆడ కూర్చున్నారు బీఆర్ఎస్లో అని మాట్లాడతాడు. మరి ఏ మొహం పెట్టుకొని రాత్రి పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి దావత్లో కూర్చున్నారు? బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలను పెట్టుకొని దావత్ రాత్రి రెండున్నర దాకా ఎందుకు చేసుకున్నారు నిన్న? ఏ మొహం పెట్టుకొని ముఖ్యమంత్రి పోచారం ఇంటికాడికి పోతాడు? నీ టికెట్ మీద గెలిచిండా, నీ పార్టీ మీద గెలిచిండా, నీ బొమ్మ మీద గెలిచిండా పోచారం? ఈడ సిగ్గు అడ్డం వస్తలేదా ఎదుటోళ్ళ అనే ముందు?
నువ్వే బ్యాలెన్స్ తప్పిపోయి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు కొడంగల్ ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటే నీ మాట కట్టుబడి ఉన్నావా? వాళ్ళు నాలుగు నెలలకే మల్కాజిగిరిలో పోయి పార్లమెంట్కి పోటీ చేస్తే మరి ఎట్లా పోటీ చేసేది ఉండే? ఆ పేకుడు మాటలు ఎందుకు మరి? అవసరం ఏముంది అంటున్నా. మాట్లాడిన మాటలు మిగిలిపోతాయి కదా చరిత్రలో. పదే పదే మా మాలాంటి వాళ్ళు మళ్ళీ గుర్తు చేయక తప్పని పరిస్థితి. నువ్వు మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడాలి? గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది. మరి నువ్వు అంత జిద్దుగా ఓడిపోతే రాజకీయాలే మానుకుంటే మరి ఎందుకు మానుకోలే? అడగాల్సి వస్తుంది కదా మేము కూడా. నువ్వు మానుకోమని చెప్తలేం, నీ మాటని గుర్తు చేస్తున్నా. నువ్వు మాట్లాడిన మాటకు నువ్వు కట్టుబడి లేవు, ఉండవు అని. ఇలా ముఖ్యమంత్రిగా కూడా, పిసిసి అధ్యక్షుడిగా కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చెప్పిన అంశాలు కూడా ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని మాట్లాడతారు మీరు, మీ మంత్రులంతా. అమలు చేస్తారా? ఆరు గ్యారంటీలను సంపూర్ణంగా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్తారు. ఎనిమిది నెలలు వెళ్ళిపోతుంది, ఇక వారం అయితే తొమ్మిది నెలల్లో పడతాం సర్కారు వచ్చి. రైతు బంధు గతి లేదు. చర్చించి నిర్ణయం తీసుకొని ఇస్తాం అంటే ఈ సీజన్ని కొట్టే పని హోల్సేల్గా ఈ రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసినటువంటి ఘనత.